Gujarat number one engineering university Sankalchand Patel university.
మీ లైఫ్లో మీకు ఫ్రెండ్స్ ఉన్నారా? బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఇంట్లో గొడవ అయితే బయటకు వచ్చి చెప్పుకునేది ఎవరు? మిత్రుడే. ప్రేమలో విఫలమవుతే, మోసపోతే బయటకు వచ్చి చెప్పుకునేది ఎవరు? మిత్రుడే. వీడే దెబ్బ కొడితే నువ్వు చచ్చిన తర్వాత కూడా నీ చుట్టూ చేరి కొన్ని రాబందులో బంధువులో పీక్కు తినే వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రతి స్నేహితుడు ఒక పుస్తకంలా అంటాడు. నీ దగ్గరున్న పుస్తకాన్ని బట్టి నీ ఆలోచనలు ఉంటాయి. నీ దగ్గరున్న మంచి పుస్తకాన్ని బట్టి నీ దారి ఉంటుంది.
ఒక చిన్న గెస్చర్ ఫ్రమ్ your friend మీరు అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి, పోయేటట్టుగా పోని ఏమైనా జరిగిందా అంటే ఏం చెప్తారు?
నా ఉద్దేశ ప్రకారం ఏంటంటే, నా ఫ్రెండ్స్లో కొంతమంది వాళ్ళ దగ్గర డబ్బు ఉందనో లేకపోతే వాళ్ళ దగ్గర పరపతి ఉందనో అహంకారం చూపించే వాళ్ళు చాలామంది.
సో ఒక రిలేషన్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు అనుకుందాం. పదే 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 కొట్టుకుంటూ ఉంటారు, అరుచుకుంటూ ఉంటారు, గిల్లుకుంటూ ఉంటారు, మళ్ళీ ప్యాచప్ అవుతూ ఉంటారు.
నీ ఫ్రెండ్ ఏదైనా రాంగ్గా పోర్ట్రే చేస్తే ఆ టైంలో జస్ట్ బై బ్లాంక్, అవునా సరే it's okay, లేదు నాదే తప్పు, ఉండిపో, తప్పేముంది.
తగ్గమంటారు.
అది ప్రేమైనా సరే స్నేహమైనా సరే తగ్గడంలో నువ్వు ఒక మెట్టు ఎక్కే ఉంటావు తప్ప.
ఒక బ్యూటీ ఉంది. ఆ ఒక స్టెప్ తగ్గడం అన్నది ఎంతవరకు తగ్గితే సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకున్నట్టు ఉంటుంది?
స్నేహంలో సెల్ఫ్ రెస్పెక్ట్ కొంతవరకే. వాడు ఎంతైనా అంటున్నాడు కదా అని చెప్పేసి నేను పడుతూ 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 ఉంటే రేపు నేను మాట్లాడిన మాటకి వాడు విలువ ఇవ్వడు. అయ్యే మామ దా బీరు తెచ్చుకుందాం, ఇష్టం వచ్చిన డబ్బులు, ఇది కాదు స్నేహం. వాడి గుండెల్లో ఉన్న బాధ తెలియాలి నీకు.
అబ్బాయికి అబ్బాయికి Friendship అయితే సొసైటీ యాక్సెప్ట్ చేస్తుంది. అబ్బాయికి అమ్మాయికి Friendship అంటే
ఒక మనిషిని చూసి నవ్వడంలో, ఒక మనిషిని చూసి ఆ స్నేహం చేయడంలో ఆలోచించడం ఏంది, జెండర్ ఎందుకు ఉంటుంది? ప్రపంచంలో గొప్పది ఏదైనా ఉంది అంటే నీ మనసుతో స్నేహం, ప్రకృతితో ప్రేమ. ఈ రెండు అర్థమైనోడు ఎవడూ అవసరం లేదు ఆడికి. వాడి ఒక యోగితో సమానం. ఆకలి అనేవాడు మిత్రుడు మీకు మిత్రుడైతే వాడి విలువ నీకు తెలిస్తే విజయం అనే మూడు అక్షరాలు నీ పాదాల దగ్గర ఉంటుంది. మూడు అక్షరాల ఆకలిని విలువ నీకు తెలిస్తే మూడు అక్షరాల విజయం నీకు దాసోహం.
you are an average of five of your friends. ఇది ఇంగ్లీష్లో ఒక గొప్ప సేయింగ్, which means నీ పర్సనాలిటీ మేక్ అయినా బ్రేక్ అయినా it is along with the friends whom you make up your journey అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ నాకు ఒక పాయింట్ అర్థమవుతుంది, ఇవాళ రేపటి రోజుల్లో మేబీ సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉన్న ఇవాళ రేపటి రోజుల్లో నిజమైన ఫ్రెండ్షిప్స్ దొరుకుతున్నాయా? నిజమైన ఫ్రెండ్స్, లైఫ్ టైం ఫ్రెండ్స్ అనేవాళ్ళు నిలబడుతున్నారా? అసలు ఉన్నారా? అసలు ముస్తఫా ముస్తఫా ఫ్రెండ్షిప్లు ఇప్పుడు తిరిగి మనం ఎదురు అవ్వగలుగుతున్నామా?
Friendship, the beauty and the hard facts of today's generation friendship, దీని గురించి మాట్లాడడానికి I have with me a very renowned actor అని చెప్పాలి. యాక్టర్గా మనందరికీ తన యాక్టింగ్ స్కిల్స్ ఎంత పరిచయమో, ఆయనలో ఉన్న ఆ రైటింగ్ స్కిల్స్ని ప్రపంచానికి చూపిస్తూ వావ్ అని అనిపించుకుంటున్న Raghava Prathap ఉన్నారు నాతో. హలో రాఘవ్.
హలో అండి.
ఎలా ఉన్నారు?
I'm fine.
Raghav గారు, యాజ్ I told you, మీరు చేసిన సీరియల్స్లో as an actor, as a serial హీరోగా వీవ్ ఆల్రెడీ ఓన్డ్ you. కానీ మీరు రీసెంట్గా పెడుతున్న మీ రైటింగ్ స్కిల్స్ అసలు అది అద్భుతం. ఆ, చాలా మీరు మాట్లాడి ఉండొచ్చు. నాకు పర్సనల్గా బాగా నచ్చింది ఆ నలిగిపోయిన పేపర్. లైఫ్లో ప్రాబ్లమ్స్ లేకపోతే, పేపర్ సాఫీగా ఉంటే బ్యాలెన్స్ అవ్వదు. But once it is all crumpled with problems and hardships, అది పడిపోదు, it will stand straight అన్నది చాలా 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 ఇన్స్పైరింగ్గా అనిపించింది.
అవును. ఎగ్జాక్ట్లీ. అవును.
సో ఈరోజు మీ రైటింగ్స్లోని ఆ భావం రిలేటెడ్ టు Friendship ఎలా ఉంది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నాము. టు స్టార్ట్ విత్, ముందుగా మీ లైఫ్లో మీకు ఫ్రెండ్స్ ఉన్నారా?
తప్పకుండా.
బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఉన్నారా? బెస్ట్ ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఉన్నారా? ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు ఫ్రెండ్కి, బెస్ట్ ఫ్రెండ్కి?
ప్రపంచం అనేది ఎంత చిన్నగా ఉంటే బయటి ప్రపంచం అంద అంత అందంగా కనిపిస్తుంది నా అభిప్రాయం. నా లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్స్ అంటే చిన్నప్పటి నుంచి కీర్తి అని, తర్వాత స్కూల్ మేట్స్ ఉన్నారు ఉమేష్, శివరామ్, చాలామంది ఉన్నారు. కాకపోతే ఏంటి అంటే నేను ఎప్పుడూ ఒకటి చెప్తూ ఉంటాను నా ఫ్రెండ్స్కి, కొత్తగా ఏదైనా సాధించాలి, కొత్తగా ఏదైనా సాధించాలి అని నీ మైండ్లో ఉంటే ఒక మిత్రుని సంపాదించు. అది ఎలా ఉండాలి, వాడు ఎలా ఉండాలి అంటే జీవితంలో నువ్వు తిరిగే ప్రతి మలుపుకి సలహాదారుడైన కృష్ణులా ఉండాలి. నువ్వు జీవితంలో చాలా యుద్ధాలు చేస్తుంటావు, నీ యుద్ధాల వెనక వానర సైన్యం వాడే అవ్వాలి. నువ్వు చచ్చిన తర్వాత కూడా నీ చుట్టూ చేరి కొన్ని రాబందులో బంధువులో పీక్కు తినే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ జవాబుదారిలా ఉండాలి. అలాంటి మిత్రుని ఒక్కడిని సంపాదించు నువ్వు జీవితంలో.
సో వంద మంది సర్కిల్ అక్కర్లేదు, మంద అక్కర్లేదు, ఒక్కటి చాలు.
అక్కర్లేదు, మంది అక్కర్లేదు, ఒక్కడు చాలు. సో అలాంటి మిత్రుని సంపాదిస్తే నువ్వు జీవితంలో గెలిచినట్టే అని మాట్లాడుతుంటా. సో నా నాది ఎప్పుడు అదే పాయింట్. చాలా చిన్న సర్కిల్ నాది, చాలా అందమైన సర్కిల్.
ఫ్రెండ్స్కి బెస్ట్ ఫ్రెండ్స్కి మధ్యలో మీరైతే ఎలాంటి డిఫరెన్స్ ఫీల్ అవుతారు?
అంటే ఫ్రెండ్స్కి బెస్ట్ ఫ్రెండ్స్కి అలా ఎప్పుడూ ఉండదు నా ఉద్దే నా ఉద్దేశ ప్రకారం. అంటే మనం పర్సనల్స్ కొన్ని షేర్ చేసుకుంటుంటాం. వీడితో నాకు అంతా ఓకే, వీడు నాతో వీడితో నేను ఏం షేర్ చేసుకున్నా సరే మూడో పర్సన్కి వెళ్ళదు అనే పర్సన్ బెస్ట్ ఫ్రెండ్. వీడితో ఇది షేర్ చేయకూడదు అనేవాడు ఫ్రెండ్ నా ఉద్దేశ ప్రకారం.
సో పర్సనల్స్ షేర్ చేసుకుంటే బెస్ట్ ఫ్రెండ్.
ఎందుకంటే అవును, ఎందుకు అంటే నీ యొక్క పర్సనల్స్, నీ యొక్క లోపలున్న విషయాలు నీ మనసుకు తప్ప నీ మనసు నచ్చిన మనిషికి తెలుస్తుందంటే వాడు నీకు ఎంత ఇంపార్టెంట్ అయి ఉండాలి. సో నా ఉద్దేశ ప్రకారం అలాంటి ఫ్రెండ్స్ని కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఫ్రెండ్స్ని కాపాడుకోవాలి అని అంటే నాకు ఇక్కడ ఒక క్వశ్చన్ అండి. ఏదో ఒక ఆ బ్రాండ్ పేరు నేను తీసుకురావట్లేదు కానీ నెట్వర్క్ కంపెనీ యాడ్, ప్రతి ఫ్రెండ్ అవసరమేరా, అసలు అది ఒక పెద్ద వేవ్ ఆ రోజుల్లో.
అవునవును. ఆ రోజుల్లో అసలు అది వేరే, ఆ పాటనే ఒక Vibe ఉండేది.
Exactly. హా.
సో నేనేంటి అంటే నేను ఒకదానికి భయపడతా. నేను భయపడేదానికి రెండే రెండు. ఒకటి దేవుడికి భయపడతా, రెండు నా వెనక ఉన్న మిత్రుడి నోటికి భయపడతా. దేవుడు ఏదైనా శాసించగలడు, నా వెనుకున్న మిత్రుడి నోరు ఏదైనా చేయగలదు.
హ్మ్.
అది నా మనసుని కావచ్చు, నా జీవితాన్ని కావచ్చు. సో ఈ రెండు, అందుకే నీ మిత్రుడు నువ్వు సంపాదించుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా సంపాదించుకోవాలి, జాగ్రత్తగా వాడిని కాపాడుకోవాలని చెప్తూ ఉంటా. ఏమన్నా కాపాడుకోవాలి ఈ జనరేషన్లో, ఈ జనరేషన్ కాపాడుకోవాలి.
సంపాదించుకొని మళ్ళీ కాపాడుకోవాలి కూడా. హ్మ్. అలా మీరు చాలా అరుదుగా, చాలా ప్రెషియస్‌గా ఒక ఫ్రెండ్‌ని సంపాదించుకొని, ఆ ఫ్రెండ్‌తో ఉన్న జర్నీని కాపాడుకుంటూ ఉన్న వ్యక్తి మీ లైఫ్‌లో ఎవరు?
నా బెస్ట్ ఫ్రెండ్ కీర్తి అని చెప్పాను కదా, తను. తర్వాత శివ, ఉమేష్.
ఎంత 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 క్లోజ్, ఎంత ప్రెషియస్ వాళ్ళు మీకు? ఏదైనా ఒక ఇన్సిడెంట్ కోట్ చేయగలరా?
అంటే ఇన్సిడెంట్ నేను ఒకటే చెప్తామా, Friendship లో ప్రతి స్నేహితుడు ఒక పుస్తకం లాంటాడు. ఏ స్నేహితుడి నుంచి ఏం నేర్చుకుంటావో తెలీదు. నీ దగ్గరున్న పుస్తకాన్ని బట్టి నీ ఆలోచనలు ఉంటాయి, నీ దగ్గరున్న మంచి పుస్తకాన్ని బట్టి నీ దారి ఉంటుంది. సో నువ్వు ఎంచుకునే పుస్తకం అదే మిత్రుడు, చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి, చాలా జాగ్రత్తగా చదవాలి, అంతేకాక చాలా జాగ్రత్తగా కూడా కాపాడుకోవాలి. ఆ పుస్తకాన్ని మరొకరు కూడా సజెస్ట్ చేయొచ్చు, మనం ఆ మిత్రుడిని మరొకరికి కూడా పరిచయం చేయొచ్చు. సో చాలా ఇంపార్టెంట్. వాడి వాడి నుంచి నువ్వు ఏం నేర్చుకుంటావో తెలీదు. కొన్ని చెడ్డ పుస్తకాల నుంచి కూడా కొన్ని నేర్చుకుంటాం, ఇలాంటివి చేయొద్దు అని. చెడ్డ మిత్రుడు కూడా కొన్ని నేర్పించే వెళ్తాడు. సో నా ఉద్దేశ ప్రకారం ఏంటి అంటే మిత్రుడు పుస్తకం రెండు ఒకటే అని చెప్తాను నేను. వాడి నుంచి చాలా నేర్చుకుంటాం.
మీ లైఫ్‌లో ప్రతాప్ గారు ఆహ్, ఒక చిన్న గెస్చర్ ఫ్రమ్ your friend మీరది లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి, పోయేటట్టుగా పోనీ ఏమన్నా జరిగిందా అంటే ఏం చెప్తారు?
Good good or bad?
Okay. ఇక్కడ మీరు పుస్తకం అని అన్నారు కాబట్టి, మంచి పుస్తకం, చెడ్డ పుస్తకం అన్నారు కాబట్టి రెండు మాట్లాడదాం అయితే.
ఓకే, గుడ్ అంటే ఏం లేదు, నేను అంటే ఒకరి పేరు చెప్తే ఇంకొకరి పేరు చెప్పలేదని ఫీల్ అవుతారు కాబట్టి నేను నేమ్ చెప్పను. నా ఉద్దేశ ప్రకారం ఏంటంటే నా ఫ్రెండ్స్లో కొంతమంది they are thinking about always, అంటే నాకు నా సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తారు. ఏ ఒక వాడి సిచ్యువేషన్ బాగాలేదు, ఏ ఒక వాడి సిచ్యువేషన్ బాగాలేదు. కొద్దిమంది ఏంటి అంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉందనో లేకపోతే వాళ్ళ దగ్గర పరపతి ఉందనో అహంకారం చూపించే వాళ్ళు చాలామంది. అలాగే అహంకారాన్ని చూసి వీడిక్కడికి రాడు, నేను అక్కడ అలాంటి ప్లేసెస్కి వెళ్ళను సామాన్యంగా. వాడిని బలవంత పెట్టొద్దు, వాడు రాడు అని డైరెక్ట్గా చెప్పేసే వాళ్ళు చాలామంది. అలాంటి వాళ్ళు నాకున్నారు. అది నేను చాలా గొప్పగా ఫీల్ అవుతాను. నేను అన్న ఇక్కడికి రాడు, రా రాఘవ్ ఇక్కడ రాడు అని చెప్పేస్తారు వాళ్ళు. సో నాకేంటి అంటే విలేజ్లో కొంతమంది, కాలేజ్లో కొంతమంది, స్కూల్లో కొంతమంది, ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత లడ్డు అని, తర్వాత శివ అని, శశిప్రీతం అని, టానీ అని, వీళ్ళేంటి అంటే స్నేహంలో ఏదో మ్యాజిక్ అంటారు చూసారా, ఒక్కడి దగ్గర చిల్లి గవ్వ ఉండదు. పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ మాట్లాడుకుంటాం, లైక్ you know Modi గురించి మాట్లాడుతుంటాం, ఇలా వెళ్ళాలి ఆయన దగ్గరికి అని మాట్లాడుతుంటాం. మళ్ళీ అది గుర్తుకు రాదు ఆ టైంలో, టెన్షన్స్ గుర్తురావు, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ గుర్తుకు రావు, ఏమీ గుర్తుకు రావు. ఒక్కొక్కడి మైండ్లో ఇంట్లో చేసిన అప్పులు ఉంటాయి, ఒక్కొక్కడి మైండ్లో ఎన్నో భారాలు ఉంటాయి. కానీ ఆ సమయంలో గడిపే స్నేహమే, ఆ సమయంలో గడిపే ఆ మాటలే ఎక్కడికో తీసుకెళ్తాయి. కోట్ మ్యాజిక్ అది.
నిజంగా Friendship is magic కదా!
ఒక కోట్ల బిజినెస్ మాట్లాడుకుంటుంటాం. ఒకసారి మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఇది ఎందుకు మాట్లాడాము మనం, <laughs> నేను అదే చెప్తా.
<laughs>
ఆ మీటింగ్లోనే ఏదో ఉండిద్ది. సో నేను అది మ్యాజిక్ అని చెప్తా ఫ్రెండ్షిప్ది.
వండర్‌ఫుల్. సో మీరేమనుకుంటున్నారు ఇవాళ రేపటి రోజు ఫ్రెండ్షిప్స్‌లో Friendship అనే ఒక బాండ్‌ని బిల్డ్ చేయడానికి కానీ, కంటిన్యూ చేయడానికి కానీ, అవతల వైపు నుంచి కానీ, ఇవతల వైపు నుంచి కానీ ఎఫర్ట్స్ అవసరమా? లేకపోతే ఎఫర్ట్‌లెస్‌గా జరిగేదే ఫ్రెండ్షిప్పా?
ఎఫర్ట్స్ మస్ట్ మా.
ఇప్పుడు ఆ ఫ్రెండ్ నాతో ఉండడానికి నేను ఎఫర్ట్ పెట్టాలా? లేకపోతే ఏదైనా గానీ వాడు నేను ఫ్రెండ్స్ అంతే. ఎఫర్ట్‌లెస్‌గా సాగిపోతుందా? How do you see this?
ఇప్పుడున్న జనరేషన్లో ఎఫర్ట్స్కి చాలా వాల్యూ ఉంది.
Yes.
అంటే నా ఉద్దేశ ప్రకారం ఏంటంటే, నేను నీ మీ ముందు చేసిన యాక్టివిటీస్ని మీరు మైండ్లో పెట్టుకుని నాతో బిహేవ్ చేస్తారు.
హ్మ్. అలా అ అలా జడ్జ్ చేస్తూ Friendship చేయడం కరెక్టేనా?
అన్నీ తెలుసుకు అన్నీ తెలిసిన వాడి దగ్గర, ఇప్పుడు నాకంటూ కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాడికి నా గురించి అన్నీ తెలుసు.
హ్మ్.
అలా తెలిసినప్పుడు ఈ పర్సన్ ఈ ఈ పని ఎందుకు చేయలేదంటే తెలిసినప్పుడు వాడికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు వాడికి ఎక్స్ప్లెయిన్ చేసేంత వరకు నువ్వు వెళ్ళిపోయావు అంటే వాడు వాడికి నువ్వు అర్థం కాలేదని అర్థం.
హ్మ్.
వాడికి నువ్వు అర్థం కాన
అంటే ప్రతి యాక్ట్‌కి ఒక జస్టిఫికేషను, ఒక ఎక్స్‌ప్లనేషను ఇచ్చుకుంటూ ఎళ్తే అది ట్రూ Friendship కాదు.
కాదు. నా ఉద్దేశ ప్రకారం ఏంటి అంటే ఫ్రెండ్షిప్కి నీ మనసుకి, స్నేహం నీ మనసు రెండు ఒకటే. కొంతమంది ఒంటరిగా ఫీల్ అయిన వాళ్ళు వాళ్ళ మనసుతోనే స్నేహం చేస్తారు. మనసుకు నచ్చిన వాళ్ళతో స్నేహం చేయడం వేరు, తన మనసుతో స్నేహం చేయడం వేరు. ఎప్పుడైతే నా మనసుతో నేను స్నేహం చేస్తానో నా మనసులో ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఏం చెప్పాలి అని అర్థమవుతుంది. సో నేను ఎప్పుడు ఒకటే నమ్ముతా, మనసుకు నచ్చిన స్నేహితుడు ఎప్పుడు వాడికి ప్రతిదీ చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, వాడికి అర్థమైపోతుంది. జస్ట్ వర్డ్స్, జస్ట్ ఐస్ అంతే, ఓకే అంతే.
సో, ఒక రిలేషన్‌లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనుకుందాం. పదే పదే, పదే పదే కొట్టుకుంటూ ఉంటారు, అరుచుకుంటూ ఉంటారు, గిల్లుకుంటూ ఉంటారు. మళ్ళీ ప్యాచప్ అవుతూ ఉంటారు.
సో ఈ గొడవలు డ్యూరింగ్ ఈ స్నేహం అనే జర్నీలో ఇన్నిసార్లు కొట్టుకుంటూ ఉంటే అది నిజమైన రిలేషనా లేదా కొట్టుకోవడమే బ్యూటీ ఆఫ్ the రిలేషనా? ఏం చెప్తారు?
నేను చెప్పాను కదా, లైఫ్ అనేదే పేపర్. కొన్నిసార్లు మన అభిప్రాయాల్ని పక్కకి పెట్టి తెల్ల కాగితంలా మారక తప్పదు అని చెప్తూ ఉంటాను నేను ఇప్పుడు. నీ ఫ్రెండ్ ఏదైనా రాంగ్గా పోర్ట్రే చేస్తే ఆ టైంలో జస్ట్ why blank, అవునా సరే it's okay లేరా, నాదే తప్పు, ఉండిపో, తప్పేముంది.
తగ్గమంటారు.
తగ్గమన స్నేహంలో తగ్గడంలో తప్పేముంది? నేను ఒకటే చెప్తా, వాడు ఎప్పుడైనా సరే నీ గురించి అన్నీ తెలిసిన వాడైనా సరే నీ దగ్గర ఏమైనా నోరు జారినా లేకపోతే నీ దగ్గర ఏమైనా తప్పు చేసినా తగ్గడంలో తప్పు లేదు. నీకు వాడు కావాలన్నప్పుడు తగ్గడంలో తప్పు లేదు. అది ప్రేమైనా సరే స్నేహమైనా సరే తగ్గడంలో నువ్వు ఒక మెట్టు ఎక్కే ఉంటావు తప్ప, అది చాలామంది ఈ జనరేషన్లో అది మిస్ అవుతుందని నా ఒపీనియన్.
ఒక బ్యూటీ ఉంది.
ఎందుకంటే అహంకారాలు పెరిగిపోయినాయి. ఎందుకు వాడే వచ్చి మాట్లాడంలే, ఎందుకు అవసరం లేదులే, జస్ట్ గివ్ సమ్ టైం అంతే, కొంచెం వదిలేయి, వాడికే అర్థమవుతుంది what is what అనేది. సో ఈ జనరేషన్లో అది మిస్ అవుతుంది, అహంకారాలు పోతున్నారు. ఒకప్పుడు మాకు ఎలా ఉండేదంటే, మేము ఒక ప్లేస్కి వెళ్ళినా మాకు అప్పుడు క్యాస్ట్లు ఈ మతాలు ఇవన్నీ ఉండేది కాదు. మాకు రంజాన్ వచ్చిందంటే, పీర్ల పండుగ వచ్చిందంటే మేము అందరం కలిసి ఒక దగ్గరికి వాడిచ్చే ప్రసాదం కోసం క్యూ కట్టేవాళ్ళం. క్రిస్మస్ వచ్చిందంటే వాడిచ్చే కేక్ కోసం కూర్చునేవాళ్ళం. మాకు శివరాత్రి వచ్చిందంటే నాతో పాటు ఉన్న ముస్లిం ఫ్రెండ్స్ అందరు పలానా మతస్థులందరూ నా నాతో పాటు వచ్చిన స్నేహితులందరూ నా దగ్గరికి వచ్చి గుళ్ళో చెప్పే ప్రవచనాలు వింటూ ప్రసాదం పులిహోర తింటూ కూర్చునేవాళ్ళం. ఇప్పుడేమైంది, బార్డర్ పెరిగిపోయింది. ఒకప్పుడు తెలిసిన మాకు స్నేహం ఇదే, ఒకప్పుడు మాకు తెలిసిన మాకు ఆనందం ఇదే. ఇప్పుడేంది, మధ్యలో కులాలు వచ్చినాయి, మతాలు వచ్చినాయి, ఇది పెంచుకుంటూ పోయింది. కుల అంటే స్నేహంలో కులం ఉంటుందా అని మా జనరేషన్ వాళ్ళకి అనిపిస్తున్నా. ఇదేంది అంటే ఈ జనరేషన్ వాళ్ళతోనే కొంచెం స్నేహం అనేది కొంచెం డిఫికల్ట్ ఏమో అనే సిచ్యువేషన్కి అయితే కనిపిస్తుంది ప్రస్తుతానికి.
అసలు అదర్వైజ్ ఆల్సో ఫ్రెండ్షిప్లో మీ పర్సనల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ ఏదన్నా ఉందా? ఫ్రెండ్ కోసం ఫ్రెండ్షిప్ని నిలబెట్టుకోవడం కోసం మీరు ఒక మెట్టు తగ్గడం?
చాలా
ఎగ్జాంపుల్
ఎగ్జాంపుల్ అంటే నేను కొన్నిసార్లు స్కూలింగ్లో స్కూలింగ్లో చాలా మాటలు పడ్డా స్కూల్ డేస్ టైంలో.
మీ తప్పు లేకపోయినా
లైక్ ఎవరో చేసిన దానికి మన మీద పడడం అంటారు కదా. నాకు స్కూల్ ఫ్రెండ్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే చాలా తక్కువ మందిని చూస్ చేసుకున్నాను నేను. వాళ్ళతో మాత్రమే ఉంటా, వాళ్ళతో మాత్రమే తింటా, బహుశా రేపు అవకాశం వస్తే వాళ్ళతో మాత్రమే చావును కోరుకుంటా. నేను ఎందుకు ఇంత పెద్ద మాట అంటున్నా అంటే, మనకి ఊహ తెలియనప్పుడు వచ్చిన స్నేహితులు మనతో ఉంటారు. ఊహ తెలిసిన తర్వాత, తెలివి తెలిసిన తర్వాత, మన చుట్టూ ఉన్న మనుషులు ఏంటో అర్థమైన తర్వాత వచ్చిన స్నేహితులు మనతో ఉంటారు. మధ్యలో ఉన్న వాళ్ళు మనతో ఉండరు. సో నేనేమంటా అంటే వీళ్ళని ఎప్పుడు వదులుకోవద్దు. ఆ స్నేహితులు ఏదైనా మాట మాట్లాడినా సరే ఓకే లేరా నాదే తప్పు, ఓకే కొన్ని డేస్ గ్యాప్ ఇచ్చి ఓకే నాదే తప్పు, పక్కా నాకు తెలుసు నా వాల్యూ అతను తెలుసుకుంటాడని, లేకపోతే వాడు తెలుసుకోలేకపోయినా నేను ఏదో ఏదో రకంగా నేను వెనక్కి తగ్గుతా, తగ్గి ఒక మెసేజ్ చేయడమో కాల్ చేయడమో ఏంటారు అంతా ఓకేనా అని చెప్పి మెసేజ్ చేయడమో చేస్తా.
నాకేంటి అంటే నాలో ఉన్న వీక్నెస్ ఇది. అతిగా ప్రేమిస్తా, అతిగా స్నేహం చేస్తా, అతిగా నమ్ముతా.
అంటే జనరల్గా మనం ఇవాళ ట్రెండింగ్లో ఇవాళ ట్రెండ్కి తగ్గ ఫ్రెండ్షిప్స్ గురించి మాట్లాడుకుంటే ఒక స్టెప్ తగ్గినా పర్వాలేదు అన్నది కదా ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్. ఆ ఒక స్టెప్ తగ్గడం అన్నది ఎంతవరకు తగ్గితే సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకున్నట్టు ఉంటుంది?
అంటే కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది, నా ఒపీనియన్ నా ఒపీనియన్ అది, స్నేహంలో సెల్ఫ్ రెస్పెక్ట్ కొంతవరకే. అంటే ఇప్పుడు నేను వాడు ఎంతైనా అంటున్నాడు కదా అని చెప్పేసి నేను పడుతూ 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 ఉంటే రేపు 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 నేను మాట్లాడిన మాటకి వాడు విలువ ఇవ్వడు. నేనేం చెప్తా అంటే, మీరు నాకు మీ మీ నా గురించి మీకు తెలిసినప్పుడు మీరు పక్క వాళ్ళకి పరిచయం చేసే విధానాన్ని బట్టి నాకు వాల్యూ ఉంటుంది. మీ స్నేహితులకు కానీ, he is good friend, my నా మంచి ఫ్రెండ్, మంచి రైటింగ్స్ చేస్తాడు, వాళ్ళు నాకు ఇచ్చే రెస్పెక్ట్ వేరు ఉంటుంది. నువ్వు వాళ్ళని ఎలా అయితే పరిచయం చేస్తావో వాళ్ళు నాకు ఇచ్చే రెస్పెక్ట్ అలా ఉంటుంది. ఈ రోజుల్లో అది లేదు. అంటే మన ముందు ఒకలా ఉంటారు, పక్కన వాళ్ళ ఫ్రెండ్స్తో ఇంకోలా ఉంటారు. సో నేనేమంటా అంటే, జనరేషన్ మారే కొద్దీ స్నేహానికి కానీ ప్రేమకి కానీ ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి అడ్డొస్తుంది. సో అది ఎంతవరకు సహనం అనేది ఒకటి అంటారు కదా, ఆ సహనం తెగే వరకే. అది ఒక్కసారి సహనం కోల్పోయారు అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనే మాట వచ్చింది. నా ఉద్దేశ ప్రకారం సెల్ఫ్ రెస్ ఆ రెస్పెక్ట్ విషయం వరకు నువ్వు తీసుకొచ్చావు అంటే అది మన తప్పే.
అంతే కదా, వెరీ వెల్ సెడ్. అది సింపుల్, కరెక్ట్.
మన తప్పే. అంతవరకు తీసుకొచ్చావు అంటే ఆటోమేటిక్గా నువ్వు అరే ఇంత సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి నేను మాట్లాడుతున్నా Friendship విషయంలో అంటే నువ్వేదో తప్పు చేసా, అంతే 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 అర్థం.
నీ ఫ్రెండ్ని నువ్వు అర్థం చేసుకోలేదు, తను కంఫర్టబుల్గా ఫీల్ చేయలేదు అనే అర్థం వస్తుంది. నెక్స్ట్, ఫ్రెండ్షిప్లో you expectations గురించి చెప్పాల్సి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్
ఎక్స్పెక్టేషన్స్
సి బేసికల్గా ఒక బ్రాడర్ పర్స్పెక్టివ్లో రాఘవ్ గారు, ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఎంత తక్కువ ఉంటే మనం అంత హ్యాపీగా ఉంటాం. ఇది జగమెరిగిన నానుడి. సీన్ కట్ చేస్తే, సపోజ్ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, నువ్వు తిన్నావా అని ఒక ఫ్రెండ్ అడిగితే అందులో ఒక కేర్ ఉంటుంది, అందులో ఒక కన్సర్న్ ఉంటుంది. అలా అని చెప్పి ఇరవై నాలుగు గంటలు నువ్వు తిన్నావా, నువ్వు లేచావా, నువ్వు పడుకున్నావా, నువ్వు తిరిగావా, this is not what we expect as a matured friendship. But అవతల పర్సన్ నుంచి ఈక్వల్గా కేర్ అండ్ కన్సర్న్ ఉంది అని ఎక్స్పెక్ట్ చేయడం ఫ్రెండ్షిప్లో ఎంతవరకు అవసరం? ఈరోజు ఫ్రెండ్షిప్లో ఒక కొత్త పదం వింటున్నాం మనం, పొసెసివ్నెస్. పొసెసివ్నెస్ అన్న దానికి అసలు బీభత్సంగా అర్థాలు మార్చేస్తున్నారు.
అవునవును అవును
So what is the difference between care and being possessive in a friendship? ఎంతవరకు అది అవసరం?
Expectations kills you a lot. నేను ఒకటే చెప్తున్నా, ఎక్స్పెక్టేషన్స్ నిన్ను చంపేస్తాయి. ఎక్స్పెక్టేషన్స్ నువ్వు ఎప్పుడైతే పెట్టుకున్నావో పొసిటివ్నెస్ అనేది యాడ్ అవుతుంది.
ఈ పర్సన్ నాతో మాత్రమే ఉండాలా, ఎక్స్పెక్టేషన్స్. ఈ పర్సన్ ఎర్లీ మార్నింగ్ లేవగా నాకు మెసేజ్ చేయాలి, ఎక్స్పెక్టేషన్స్. ఎప్పుడైతే ఒకరోజు మెసేజ్ రాలేదో ఆ గ్యాప్లో ఎవరైనా థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యారా, లేకపోతే ఫ్రెండ్షిప్లో ఏంటి వీడికి వీడు నాతో నాకు నాకు టైం ఇవ్వడం తగ్గిపోయిందా, ఈ లేకపోతే ఆ టైంలో వేరే వాడితో ఉన్నప్పుడు ఆ పొసిటివ్నెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఎప్పుడైతే ఇది స్టార్ట్ అయిందో నీకు ఎక్కడ లేని అనుమానాలు, వాల్యూ తగ్గిపోయిందని, లేకపోతే సమయం ఇవ్వట్లేదని. ఆ టైంలో ఏంటి అంటే ఫ్రెండ్షిప్లో నీకు విలువ లేనప్పుడు నువ్వు మాట్లాడకుండా ఉండడమే మంచిది అని చెప్తాను నేను. సైలెంట్గా ఉండు. నువ్వు ఆ టైంలో ఏం మాట్లాడినా తప్పే, తప్పునే వెతుకుతారు, తప్పునే వెతుకుతారు.
రచ్చ అవుతుంది.
సో కోపంగా ఉన్నప్పుడు, నీకు విలువ లేనప్పుడు నువ్వు మౌనంగా ఉండడం బెటర్. ఎందుకు అంటే నీకు నీ మాటకి విలువ వచ్చినప్పుడు, నువ్వంటే ఏంటో తెలిసినప్పుడు నువ్వు మాట్లాడితే నీకు నీ మాట వి వింటారు అప్పుడు. సో నా ఉద్దేశం ప్రకారం ఎప్పుడైనా సరే ఈ పొసెసివ్నెస్ ఇది అంతా ఈ జనరేషన్లో అది అంతా నేను ఒకటే చెప్తా, బర్త్డే కేకులు వచ్చి ఏదో దండలేసి రచ్చరచ్చ ఇది కాదు Friendship. వాడు ఒంటరిగా ఉన్నాడు అని తెలుసుకొని మరో మిత్రుడు అరే వాడు ఒంటరిగా ఉన్నాడు జర కొంచెం చూస్తూ ఉండు ఉండు అది ఈ సలహాలు ఉంటాయి చూసారా, అసలు సిసలైన కేర్.
అది అసలు సిసలైన కేర్.
అంటే నేను ఒకటే చెప్తా.